హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అండి. ఎర్ర గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది, చక్కగా పుల్లగా కూడా ఉందండి. దీనికి తోడు నేను ఇక్కడ గోంగూ టమాటా పప్పు చేశానండి. ఈ రెండు కాంబినేషన్ నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి ఒకసారి పప్పు ఒకసారి పచ్చడి కాకుండా ఒకే రోజు ఇలా పప్పు పచ్చడి వేసుకుని తినండి. నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను పచ్చిమిర్చి పత్తి తీసుకొని వేయించుకున్నాను. వేగిన తర్వాత జీలకర్ర ధనియాలు వేసి వేయించుకున్నాను. దాన్ని మిక్సీ జార్లు తీసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ గోంగూర కూడా తీసుకొని ఇలా మగ్గనిచ్చానండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి. ఇది చక్కగా మగ్గుతుందనమాట. ఈ రెండు కాంబినేషన్లో నెయ్యి వేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా గోంగూర పుల్లగాను చాలా బాగుంది నోటికి. అప్పుడప్పుడు మనం ఇలా నూరుకుంటే ఎర్ర గోంగూర పచ్చడి బాగుంటుంది. చల్లారిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఉల్లిపాయ, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉండాలండి. ఎల్లిపాయలు కూడా వేసి ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. ఇలా పలుకుగా ఉండాలి. తర్వాత మనం గోంగూర కూడా వేయించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి దీన్ని కూడా ఒక్కసారి రౌండ్ తిప్పితే సరిపోతుంది. ఎక్కువ తిప్పొద్దండి. ఇలా చూడండి. ఇప్పుడు గిన్నెలో తీసుకొని ఇప్పుడు గిన్నెలో తీసుకొని దీన్ని తాలింపు పెట్టుకోవాలి. కానీ నేనైతే ఇక్కడ తాలింపు పెట్టడం లేదండి, ఇలానే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తాలింపు పెట్టినా బాగుంటుంది, పెట్టకపోయినా బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు పప్పు తాలింపు అండి. తాలింపుకి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి మగ్గనివ్వాలి. పప్పు ఉడికిందండి. ఐదు విజిల్స్ అయితే ఉడుకుతుంది చక్కగా. ఇప్పుడు నేను రుచికి తగినంత సాల్ట్ వేసాను. కొత్తిమీర కూడా వేసి ఇవి మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, చింతపండు నీళ్ళు కూడా కొద్దిగా పోయాలి. ఈ చింతపండు నీళ్ళు పోసి మొత్తం కలుపుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం తాలింపు చక్కగా మగ్గింది కదండి. ఇది ఈ మగ్గిన దాంట్లో ఈ తాలింపులో పప్పు పోసేసి ఒక్కసారి తిప్పేసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి, టమాటా పప్పు, నెయ్యి వేసుకుని తింటే ఉందండి ఆ మోకం సూపర్ టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇలా ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.